తిరుమల శ్రీవారి దర్శన టికెట్లు, ఆర్జిత సేవా టికెట్లు, వసతి గదుల ఆన్లైన్ కోటాను ప్రతి నెల టీటీడీ విడుదల చేస్తున్న సంగతి తెలిసిందే. జూన్ నెలకు సంబంధించిన కోటాను విడుదల చేయనుంది. తిరుమల శ్రీవారికి సంబంధించిన సుప్రభాతం, తోమల, అర్చన, అష్టదళ పాద పద్మారాధన సేవల జూన్ నెల కోటాను మార్చి పద్దెనిమిది ఉదయం పది గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేస్తుంది. ఈ సేవా టికెట్ల లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ కోసం మార్చి పద్దెనిమిది నుంచి ఇరవవ తేదీ ఉదయం పది గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. లక్కీ డిప్ ద్వారా ఈ టికెట్లు పొందిన భక్తులు మార్చి ఇరవై నుండి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు సొమ్ము చెల్లిస్తే వారికి టికెట్లు మంజూరవుతాయి. మార్చి ఇరవై ఒకటి ఉదయం పది గంటలకు కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్రదీపాలంకార సేవా టికెట్ల జూన్ నెల కోటాను విడుదల చేస్తారు. మార్చి ఇరవై ఒకటి మధ్యాహ్నం మూడు గంటలకు వర్చువల్ సేవలు, వాటి దర్శన స్లాట్లకు సంబంధించిన మే నెల కోటాను టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. మార్చి ఇరవై రెండు ఉదయం పది గంటలకు జూన్ నెలకు సంబంధించిన అంగప్రదక్షిణం టోకెన్ల కోటాను టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. మార్చి ఇరవై రెండవ తేదీ ఉదయం పదకొండు గంటలకు శ్రీవాణి ట్రస్టు టికెట్లకు సంబంధించిన మే నెల ఆన్లైన్ కోటాను టీటీడీ విడుదల చేయనుంది. మార్చి ఇరవై రెండు మధ్యాహ్నం మూడు గంటలకు వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా జూన్ నెల ఉచిత ప్రత్యేక దర్శనం టోకెన్ల కోటాను టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. మార్చి ఇరవై నాలుగు ఉదయం పది గంటలకు జూన్ నెలకు సంబంధించిన ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల మూడు వంద కోటాను టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. మార్చి ఇరవై నాలుగు మధ్యాహ్నం మూడు గంటలకు తిరుమల, తిరుపతిలలో జూన్ నెల గదుల కోటాను ఆన్లైన్లో విడుదల చేస్తారు. వెబ్సైట్ ద్వారా మాత్రమే శ్రీవారి ఆర్జిత సేవలు, దర్శన టికెట్లు బుక్ చేసుకోవాలి.